హాయ్ అండి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ పండగకి మీరేం పిండి వంటలు చేసుకున్నారో కామెంట్ చేయండి. మేమైతే జంతికలు, arasalu, బూందీ లడ్డు చేసుకున్నాము. ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా arasalu చేద్దాం రండి. కేజీ బియ్యాన్ని 24 గంటలు వాటర్లో నానబెట్టి 8 గంటలకు ఒకసారి వాష్ చేసి మళ్ళీ వాటర్లో నానబెట్టాలి. ఆ తర్వాత వాటర్ అంతా డ్రైన్ అవుట్ అయ్యాక పిండి ఆడించాలి. పిండి ఇలా జల్లెడ పట్టుకోవాలి. పిండి ఆరకుండా ఇలా చేత్తో వత్తాలి. పాకం కోసం అర కేజీ బెల్లం, చిన్న కప్పు పంచదార, 1 గ్లాస్ వాటర్ వేసి పాకం పట్టాలి. ముద్ర పాకం రావాలి, కొంచెం టైం పడుతుంది. ఇలా వాటర్లో వేసుకొని చూసుకోండి. ఇలా ఉండలా వచ్చిందంటే ముద్రపాకం వచ్చిందని అర్థం. అందులో కొంచెం సాల్ట్, యాలకుల పొడి వేసి కలపండి. కొంచెం నెయ్యి కూడా కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోండి. ఇప్పుడు మనం ముందుగా చేసిన పిండిని కూడా వేసి కలుపుతూ ఉండాలి. చాలా టైం పడుతుంది ఇది. మీరు కొంచెం కొద్ది కొద్దిగా ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో ఉండలు లేకుండా. మరీ పిండి ఎక్కువ వేసేయకూడదు, అలా అని మరీ తక్కువ వేయకూడదు. ఇలా రౌండ్గా బాల్లా వస్తే కరెక్ట్గా సరిపోయిందని అర్థం. నువ్వుల్లో కలిపి ఆయిల్లో వేసి ఫ్రై చేయటమే. చాలా జాగ్రత్తగా ఫ్రై చేయండి, చేయి కాలుతుంది. మా అమ్మగారు వేశారు arasalu. ఆయిల్ రాకుండా నొక్కి ఒక జల్లెడలో వేసుకుంటే ఆయిల్ కిందకి పడుతుంది. మిగతా పిండిని కూడా ఇలా వేసుకుంటే arasalu రెడీ. ఇప్పుడు janthikalu చేసుకుందాం రండి. దానికోసం ఒక గ్లాస్ మినపప్పు, గ్లాస్ శనగపప్పు, గ్లాస్ పెసరపప్పు, గ్లాసున్నర బియ్యం, 1/4 గ్లాస్ సగ్గుబియ్యం వేసి బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఫ్రై చేస్తే janthikalu చాలా క్రిస్పీగా ఉంటాయి. సో ఈ ప్రాసెస్ అస్సలు స్కిప్ చేయొద్దు, janthikalu చాలా క్రిస్పీగా వస్తాయి. ఇది మెయిన్ ప్రాసెస్. బాగా ఫ్రై చేసుకొని పిండి పట్టడమే. ఇవన్నీ బాగా ఫ్రై చేయండి. ఇది సగ్గుబియ్యం, ఇది కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. 1 మినిట్ ఫ్రై చేస్తే చాలు. మిల్లుకిచ్చి ఆడిచ్చాను పిండి. ఇప్పుడు ఈ పిండితో janthikalu చేసుకుందాం. దానికోసం మనం వాము, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసి మిక్సీ పట్టి ఇందులో కలపాలి. నువ్వులు కూడా వేసి కలుపుకొని నీళ్లు మరిగించి ఆ వేడి నీళ్ళతో పిండిని కలిపితే janthikalu చాలా బాగా వస్తాయండి. సో వేడి నీళ్ళతోటే కలపండి janthikula పిండి. లాస్ట్లో కొంచెం ఆయిల్ కూడా వేసి కలపండి, క్రిస్పీగా వస్తాయి. ఈ ముద్దని janthikalu దాంట్లో వేసి janthikalu వేయటమే. చాలా బాగా వచ్చినాయండి janthikalu. మిగతా పిండిని కూడా ఇలా వేసుకుంటే janthikalu రెడీ. ఇప్పుడు బూందీ లడ్డు చేసుకుందాం రండి. దానికోసం శనగపిండిని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ బేకింగ్ సోడా కూడా వేసి కలిపి అందులో వాటర్ వేస్తూ కలుపుతూ ఉండలు లేకుండా కలుపుకోండి. ఆ తర్వాత జల్లుడు గరిటెతో ఇలా తిప్పుతూ ఉంటే బూందీ వస్తుంది. మనం బూందీ లడ్డు కాబట్టి కొంచెం ఫ్రై అయిన వెంటనే తీసేయవచ్చు. తర్వాత జీడిపప్పు, ఎండు ద్రాక్ష ఇవన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. అర కేజీ శనగపిండికి కేజీ పంచదార పడిందండి బూందీ లడ్డూకి. ఈ పంచదార పాకం పట్టాలి. కొంచెం బూందీ మనం మిక్సీ పట్టాలి.
జ్యూసీగా ఉండటం కోసం. పంచదార కరిగి తీగపాకం వస్తే చాలండి. తీగపాకం వచ్చాక చిటికెడు యాలకుల పొడి వేసి కలపండి. ఆ తర్వాత ముందుగా ప్రిపేర్ చేసిన బూందీ కూడా వేసి, డ్రై ఫ్రూట్స్ కూడా వేసి, మనం మిక్సీ పట్టిన బూందీ పౌడర్ కూడా వేసి ఒక 10 మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టండి. అందులో ఉన్న గుజ్జంతా దీంట్లోకి లాగుతుంది. ఆ తర్వాత లడ్డూ చేసుకోవటమే. కొంచెం వేడిగా ఉన్నప్పుడే లడ్డూ చేసుకుంటే లడ్డూలు అవుతాయి. అంతే, బూందీ లడ్డు రెడీ. అరిసెలు, జంతికలు, బూందీ లడ్డు రెడీ. చాలా అంటే చాలా బాగా కుదిరినాయండి అరిసెలు, జంతికలు, లడ్డు. జంతికలు చాలా క్రిస్పీగా వచ్చినాయండి. <laughs> మా బాబు బాగా ఇసుకిచ్చేసాడు. పెద్ద పెద్ద పిండి వంటలు కదా, చాలా కష్టమైంది. ఇద్దరు ముగ్గురు ఉంటే కానీ అవ్వవు ఈ పనులు. నేను మా మమ్మీ కలిసి చేసాము. చాలా బాగా వచ్చినాయి ఈ పిండి వంటలు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Please like, share and subscribe to my channel.